ఖండించండి.
ఖండించండి. మీడియా సంస్థలపై దాడుల్ని ఖండించండి.
ఖండించండి.
పత్రికా విలేకరులపై దాడుల్ని ఖండించండి.
ఖండించండి.
పత్రికా సంస్థలపై దాడుల్ని అందరికీ నమస్కారం.
ఖండించండి.
ఈరోజు బీసీ సంక్షేమ సంఘం కార్యాలయంలో పత్రికా సమావేశం నిర్వహించడం జరిగింది. మరి ఈ సందర్భంగా మేము ఒకటే చెప్తా ఉన్నాం, ఇటీవల పత్రికా విలేకరులు లేదా పత్రికా సంస్థలపై అనేక రకాలుగా అనేక రూపాలుగా దాడులు జరుగుతూ ఉన్నాయి. మరి దేశంలోనే అత్యున్నతమైనటువంటి ఫోర్త్ ఎస్టేట్గా పిలువబడుతున్నటువంటి పత్రికా రంగం, అది ప్రింట్ మీడియా కానీ, ఎలక్ట్రానిక్ మీడియా కానీ, లేదా యూట్యూబ్ ఛానల్స్ కానీ, వీరందరి మీద కొన్ని కొన్ని సందర్భాల్లో దాడులు జరుగుతూ ఉన్నాయి. ఏ రాజకీయ పార్టీ అధికారంలోకి వచ్చినా కూడా వాళ్ళు పత్రికా విలేకరుల మీద దాడి చేసే విధానాన్ని బీసీ సంక్షేమ సంఘం ఖండిస్తుంది.